నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో విద్యార్థులతో వెట్టి చాకిరి, ఉపాధ్యాయులు పాఠశాల ఫర్నిచర్లను అక్రమంగా అమ్మకాలు చేయడం జరిగింది. అలాగే విద్యార్థుల అడ్మిషన్లు ఇప్పించామంటూ డబ్బులు డిమాండ్, డబ్బులు పంచుకుంటామని లీక్ అయిన ఆడియో మరియు విద్యార్థులతో పనిచేపిస్తున్న వీడియోతో సైతం వైరల్ గా మారాయి. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్న పాఠశాల ఉన్నత అధికారులు.
వార్డెన్ సార్ అమ్మా.
చెప్పండి సార్.
ఏంటిది మరి ఇట్లా శాలరీ పడ్డదంటే ఇందాక ఏదో ముస్తాక్ చెప్తుండే పడ్డది, మరి ఏదో ఒకసారి మాట్లాడని చెప్పేసి ఉండే.
పడ్డది, ఇప్పుడే పడ్డది సార్. పడ్డదే సార్, పడ్డమ్మడే సార్ ఫోన్ చేస్తున్నాడు.
పడ్డది కానీ అదే నాకు కూడా ఇందాక కలిసిండు మనమ్మ గీతం. సరే కలుపు ఏముంది మనమ్మ మొత్తం తిరిగినే ఉంటాడు కదా మాట్లాడతాను చెప్పేసి అంట. ఒక మనమ్మ టెన్ టెన్ థౌసండ్ మనం ప్రిన్సిపాల్కు ఫైవ్ థౌసండ్ ఇద్దాం.
సార్. ఊకోండి సార్, మీరు అయితే టెన్ థౌసండ్ నేనుంటే తేవాలి సార్ నేను.
మరి నీకు పిల్లలకి ఇద్దరు పిల్లలకి సీటు కొట్టి
మరి పదివేలు అంటే ఇప్పుడు ఇల్లు కిరాయి కట్టుకోవాలి, నాకు ఉంటాయి కదా సార్. టెన్ థౌసండ్ నేను ఆడ ఇచ్చి నేనేం తినాలి సార్? ఇప్పుడు శాలరీ టెన్ థౌసండ్ పడ్డదా సార్?
లక్ష లక్ష రూపాయలు మిగిల్చలేవు సంవత్సరానికి.
లక్ష రూపాయలు మిగిలించిన అంటే మరి ఇంకా నేను పని చేసి ఇన్నేళ్ళు పని చేసి మా పిల్లలకి సీట్ ఇయ్యరా సార్ ఒక మాట?
ఎట్లా ఇస్తాం సీటు? ఫైనల్ పోవాలనా ఫైనల్ పోవాలనా ఫైనల్ కూడా మనుషులు.
Good afternoon sir. వాస్తవానికి ఈరోజు స్కూల్ సంబంధించి కొన్ని రెండు అలిగేషన్స్ క్రియేట్ చేయడం జరిగింది. అది ఏంటి అంటే, ఒకటి ఏదో అడ్మిషన్స్ ప్రాసెస్లో ఇక్కడ ఉన్న స్టాఫ్ తర్వాత ప్రిన్సిపల్ గారు ఏదో అమౌంట్ తీసుకున్నారు అన్నట్ల క్రియేట్ క్రియేట్ చేశారు. సో వాస్తవానికి వాళ్ళు ఆ పిల్లలు ఇద్దరు కూడా మా దగ్గర చదువుతున్నారు. ఆమె మా దగ్గర పనిచేస్తుంది, హెచ్కే అని, హెచ్కే మన్నెమ్మ. ఆమె పిల్లలు ఇద్దరు కూడా ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో అడ్మిషన్ పొంది ఉన్నారు. వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మేము అడ్మిషన్ ఇచ్చి ఉన్నాం. దానికి సంబంధించి ఏదో ఇక్కడ ఉన్న స్టాఫ్ కొంతమంది అమౌంట్ అడిగిర్రు అన్నట్ల నాన్ టీచింగ్ స్టాఫ్ అమౌంట్ అడిగిరని క్రియేట్ చేశారు. సో అది ఒకవేళ నిజంగా జెన్యున్ అవుతే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ మా సొసైటీ నామ్స్ ప్రకారము అది ప్రిన్సిపాల్ ఇన్వాల్వ్ అయినా లేదా ఇక్కడ ఉన్న ఏ స్టాఫ్ ఇన్వాల్వ్ అయినా వాటి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఆల్రెడీ మా టీం కూడా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంది ప్రాపర్గా. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా అది సెక్రటరీ గారికి సబ్మిట్ చేస్తారు. చేసిన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ మాత్రం ఉంటుంది. అది నా నోటీస్కి రాలేదు, ఆమె నాకు ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదు. ఇన్ కేసు ఆమె నా నోటీస్ చేసి ఉన్నా లేదా ఏదైనా రిటర్న్ ఇచ్చి ఉన్నా కూడా నేను యాక్షన్ తీసుకునేవాడిని. మరి అది నిజంగా వాళ్ళ రికార్డేనా అనేది కూడా తెలియదు. అది దర్యాప్తులో కంపల్సరీగా అది నిజం జెన్యున్ ఉంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది సార్.
ఎవరైనా సరే వాటిపై వారిపై ఖచ్చితంగా క్రమశిక్షణకు సంబంధించినటువంటి చర్యలు, గట్టి చర్యలు సార్ తీసుకుంటారు మా సెక్రటరీ సార్. ఇదే విషయాన్ని నేను మీడియా పూర్వకంగా తెలియజేయదలుచుకుంటున్నాను. ఏలాంటి ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా, ఏమైనా జరిగినా మన యొక్క టీం, మన యొక్క సొసైటీ ఎప్పుడు అలర్ట్గా ఉంటుంది. ఏ ఇక్కడ మీకు జరుగుతున్నటువంటి ఏమైనా విషయాలు మన దృష్టికి వస్తే తప్పక వాటికి మనం స్పందిస్తాము. మన యొక్క ఉద్దేశం అంటే ఇక్కడ చదువుతున్నటువంటి పేద పిల్లలు బాగా చదువుకోవాలి. మన నాగర్ కర్నూలులో ఉన్నటువంటి బాలుర ఉన్నత ఈ బాలుల పాఠశాల ఒక ఉన్నత స్థాయికి చేరాలి, సిఓఈ సెంట్రల్ కావాలని నా యొక్క ఆకాంక్ష. సో ఈ మీడియా ప్రతినిధులకు నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ చెప్పడం ఏంటంటే, తప్పు చేసిన వాళ్ళు మాత్రం ఏ మాత్రం తప్పించుకోలేరు. డెఫినెట్గా వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. తప్పు నిర్ధారణ అయితే తప్పక చర్యలు ఉంటాయి. Thank you very much.